మహారాష్ట్ర మన దేశంలోనే అత్యంత ధనిక రాష్ట్రంగా ఎలా ఎదిగిందో సులభంగా అర్థమయ్యేలా కింద వివరించాను. దీన్ని కొన్ని ముఖ్యమైన పాయింట్లుగా విభజించాను. 1. పరిచయం. జనాభా ఉన్న అభివృద్ధి ఎలా? సాధారణంగా జనాభా ఎక్కువగా ఉంటే వనరులు సరిపోక అభివృద్ధి కుంటుపడుతుంది. కాని భారతదేశంలో జనాభా పరంగా రెండో స్థానంలో ఉన్న మహారాష్ట్ర సంపద జీడీపీలో మాత్రం నెంబర్ 1 స్థానంలో ఉంది. దీనికి కారణం కేవలం ముంబై నగరం మాత్రమే కాదు, రాష్ట్రం మొత్తం అనుసరించిన ఒక పక్కా ప్రణాళిక. 2. పునాది. ముంబై ఓడరేవు చరిత్ర. మహారాష్ట్ర అభివృద్ధికి పునాది ముంబైలోని సహజ సిద్ధమైన ఓడరేవు, నేచురల్ హార్బర్. 1498వ సంవత్సరంలో పోర్చుగీసువారు వ్యాపారం కోసం వచ్చి ఈ ప్రాంతాన్ని ఆక్రమించారు. 1661వ సంవత్సరంలో పోర్చుగీసు యువరానికి బ్రిటిష్ యువరాజుకి పెళ్లి జరిగినప్పుడు ముంబైని కట్నంగా బ్రిటిష్ వారికి ఇచ్చారు. బ్రిటిష్ వారు ముంబైని తమ ప్రధాన వ్యాపార కేంద్రంగా మార్చుకున్నారు. దీనివల్ల ముంబై మొదటి నుండే ఆర్థికంగా బలపడింది. 3. మాస్టర్ ప్లాన్. MIDC అనగా మహారాష్ట్ర ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పాత్ర. 1960వ సంవత్సరంలో గుజరాత్ నుండి విడిపోయి మహారాష్ట్ర ఏర్పడింది. అప్పట్లో ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. అభివృద్ధి కేవలం ముంబైకే పరిమితం కాకుండా రాష్ట్రమంతా విస్తరించాలని 1962వ సంవత్సరంలో MIDC అనగా మహారాష్ట్ర ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ని స్థాపించారు. దీని ద్వారా ఒక్కో జిల్లాలో ఒక్కో రకమైన పరిశ్రమను ప్రోత్సహించారు. పుణే సాఫ్ట్వేర్ మరియు IT హబ్గా ఎదిగింది. Nashik wine capital of India. దేశంలోని 90% వైన్ ఇక్కడే తయారవుతుంది. ఔరంగాబాద్ ఫార్మా, మందులు మరియు ఆటోమొబైల్ పరిశ్రమలకు కేంద్రం. నాగ్పూర్ ఆరెంజ్ సిటీ మాత్రమే కాదు, డిఫెన్స్ మరియు ఫుడ్ ప్రాసెసింగ్ హబ్ కూడా. సోలాపూర్ మరియు అమరావతి వస్త్ర పరిశ్రమ, టెక్స్టైల్స్ కు ఫేమస్. విజయానికి 4 ప్రధాన సూత్రాలు. మహారాష్ట్రలో ఫ్యాక్టరీలు పెట్టడానికి కంపెనీలు ఎందుకు క్యూ కడతాయో ఈ 4 పాయింట్లు వివరిస్తాయి. అరకొర లేని విద్యుత్. విద్యుత్ ఉత్పత్తిలో మహారాష్ట్ర దేశంలోనే రెండో స్థానంలో ఉంది. పరిశ్రమలకు వారం మొత్తం 24 గంటలు పవర్ సప్లై ఉంటుంది. నైపుణ్యం గల కార్మికులు. ఇక్కడ అక్షరాస్యత రేటు 82.3%. చాలా ఎక్కువ. చదువుకున్నవారు ఎక్కువగా ఉండటం వల్ల కంపెనీలకు కావాల్సిన స్కిల్డ్ లేబర్ సులభంగా దొరుకుతారు. రవాణా సౌకర్యాలు. దేశంలోనే అతిపెద్ద రోడ్డు నెట్వర్క్ ఇక్కడే ఉంది. సుమారు 50,000 కిలోమీటర్లు స్టేట్ హైవేలు ఉన్నాయి. దీనివల్ల సరుకు రవాణా వేగంగా, తక్కువ ఖర్చుతో జరుగుతుంది. కోఆపరేటివ్ సొసైటీలు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు గ్రూపులుగా ఏర్పడి వ్యాపారాలు చేసుకునే సహకార వ్యవస్థ ఇక్కడ చాలా బలంగా ఉంది. దేశవ్యాప్తంగా ఉన్న 8 లక్షల సొసైటీల్లో 2 లక్షలు ఈ ఒక్క రాష్ట్రంలోనే ఉన్నాయి. 5. టూరిజం మరియు విదేశీ పెట్టుబడులు. మహారాష్ట్ర కేవలం పరిశ్రమలకే కాదు, టూరిజానికి కూడా కేరాఫ్ అడ్రస్. ముంబై, అజంతా ఎల్లోరా గుహలు, మహాబలేశ్వర్ వంటి ప్రాంతాల వల్ల ఏటా కోట్లాది మంది పర్యాటకులు వస్తారు. దీనివల్ల భారీగా ఆదాయం వస్తుంది. ముగింపు. పక్కా ఇండస్ట్రియల్ ప్లానింగ్, అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండటం వల్లే మన దేశానికి వచ్చే మొత్తం విదేశీ పెట్టుబడుల్లో ఎఫ్డిఐ 30% ఒక్క మహారాష్ట్రకే వెళ్తున్నాయి. అందుకే అది ఇండియాలోనే రిచెస్ట్ స్టేట్గా నిలిచింది.